Hi, welcome to my channel. ఈరోజైతే నేను మా గ్రామంలో ఒక రైతన్న మొక్కజొన్న వేస్తున్నారు. అయితే ఆయన ద్వారా ఆయన చెనకాడికి వచ్చి నేనైతే మొక్కజొన్న ఏ సీడ్ తెచ్చిండు, ఖర్చు ఎంత వచ్చింది, దుక్కి మందు ఏ కంపెనీ వేస్తున్నారు, అలాగే మిగతా రైతులు మొక్కజొన్న వేయాలంటే పెట్టుబడి ఎంత అవుతుంది, దాని గురించి అయితే నేను పూర్తిగా మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను. అయితే ఒక రైతన్న నాకు మాత్రం కామెంట్ చేసిండు, ఏంటిదంటే మొక్కజొన్న వేసినప్పుడు పదును ఎంత ఉండాలి, నీళ్లు కట్టొచ్చా లేదనేది ఒక అన్న అయితే కామెంట్ చేసిండు, స్క్రీన్ మీద వస్తుంది కదా. అయితే అది కూడా నేను ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ముఖ్యంగా మిర్చి తోటలు వేసిన రైతులు చాలామంది అయితే బీడు, కొంతమంది బీడు ఉంచితే కొంతమంది రైతులేమో మొక్కజొన్న లేకపోతే పత్తి ఆ పంటలు అయితే వేస్తున్నారు. అయితే దానికి కారణం ఏంటిదంటే చాలామంది వేసే వాళ్ళే కానీ కోతుల బెడద వల్ల, అడవి పందుల వల్ల చాలా మొక్కజొన్న వేయలేదు. కానీ ఈసారి తప్పని పరిస్థితులు అయినా కావాలండి ఏదో కష్టపడినా పంట అయితే పండియాలనే ఉద్దేశంతో అయితే రైతన్నలు మళ్ళీ మొక్కజొన్న వైపు అయితే చూస్తున్నారు. కాబట్టి ఎందుకంటే ఏదో ఒకటి ఇప్పుడు మిర్చి తోటలు వేస్తే చాలా పెట్టుబడి వస్తుంది, రేటు ఉంటలేదు, అంత కష్టపడి అంత చేస్తే రైతు అన్నకు మాత్రం ఒక రోజు రెండు వందల కూలి కూడా పడతలేదు. అందులో కుటుంబం మొత్తం మూ అంత పంట మొత్తం అయ్యేదాకా కష్టపడ్డా కూడా ప్రయోజనం అయితే ఉంటలేదు. కాబట్టి ఈసారి మాత్రం తోటలు వేస్తారు. నాకు తెలిసినంత వరకు అయితే తోటలు వేయకపోతేనే మంచిది. ఎందుకంటే మనం అధిక రసాయనాలు రైతులు ఎక్కువ వాడడం వల్ల అంతర్జాతీయ మార్కెట్లో చైనా లాంటి పెద్ద పెద్ద జనాభా ఉన్న మార్కెట్ కూడా మన సరుకును వాపస్ అయితే పంపించినట్టు నేను న్యూస్లో కూడా చూశాను. కాబట్టి అధిక మందులు కొట్టడం వల్ల కూడా మన మార్కెట్లో మాత్రం మన మిర్చికి వాల్యూ లేదు. అవి వేసి మధ్యకార రైతులు, సన్న రైతులు మిర్చి తోట ఎవరో లక్షలు వస్తానని నమ్మి వేసి చాలా అప్పుల పాలై ఎంతో తీవ్రమైన ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి రైతులు మాత్రం ఈ వీడియో పూర్తిగా వినండి, మీకు ముఖ్యమైన సమాచారం మాత్రం ఇందులో ఉంటుంది. నా అనుభవం మాత్రం చెప్తున్నాను కాబట్టి నేను కూడా మొక్కజొన్న వేసాను, మిర్చి వేసాను, ప్రతి ఒక్క పంట వేసాను కాబట్టి నా అనుభవంతో చెప్తున్నా. అలాగే మా గ్రామంలో ఒక రైతన్న, పెద్ద రైతే, మిర్చి తోట వేసే రైతన్న, రెండు మూడు ఎకరాలు మిర్చి వేసే రైతన్న ఇప్పుడు మొక్కజొన్న వేస్తున్నాడంటే ఆయన అనుభవం ఏంటిదో కూడా మనకు అర్థమవుతుంది. ఆయన మొక్కజొన్న వేస్తున్నా అంటే దాని గురించి నేనైతే ఖర్చు, ఆయన వేసిన సీడు అదంతా మీకు వీడియోలో చూపిస్తాను. ఓకే అన్న.
చూస్తున్నారు కదా, ఇదైతే మాత్రం ఎకరం బిట్ అన్నట్టు. ఇందులో మాత్రం మొక్కజొన్న వేస్తున్నారు రైతన్న. అయితే ఇది కొంచెం చౌక ఉంటుంది, దుబ్బ భూమి అన్నట్టు, ఇది రేగడి కాదు కాబట్టి ఇందులో విత్తనాలు మాత్రం ఖచ్చితంగా మంచిగానే మొలుస్తాయి. కావాలంటే పదును మాత్రం కొంచెం మంచిగానే ఉండాలి, ఎందుకంటే వర్షం పడ్డ తెల్లారి కూడా నీళ్ళు అనేది ఇంకిపోతాయి. ఒకవేళ వర్షం లేటుగా వస్తే మాత్రం తొందర భూమి ఆరిపోయేది స్వభావం ఉంటుంది కాబట్టి ఇందులో కొంచెం ఇబ్బంది ఉంటుంది. చూస్తున్నారు కదన్న, విత్తనాల మధ్యలో మాత్రం దూరం అయితే జానెడు వరకు ఉండాలి. జానెడు జానెడు ఖచ్చితంగా ఉండాలి. జానెడు కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ తక్కువ అయితే ఉండొద్దు. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం పంటలు కాబట్టి మొక్క మొక్కకు దూరం ఉండాలి. ఎందుకంటే ఎక్కువ ఎత్తు పెరగదు, అలాగే కంకి సైజు రాదు. వానాకాలం కాబట్టి ఎక్కువ వానల వల్ల అలా అవుతుంది కాబట్టి దూరం ఉండేటట్టు మాత్రం మనం ఖచ్చితంగా చూసుకోవాలి. ఎకరాకు వచ్చేసి రెండు సంచులు పడతాయి. అయితే ఒకటిన్నర వరకు అయితే కొంతమంది వేస్తారు రైతులు కాబట్టి రెండు తెచ్చుకొని అయితే ఉంచుకోవాలి. ఒకవేళ సగం ఉంటే మాత్రం మళ్ళీ ఎవరికైనా అమ్మొచ్చు, లేకపోతే ఉండ ఉంచాలి కానీ తక్కువ అయితే కాకూడదు.
అయితే కొంతమంది ఏం చేస్తారంటే పేలాల జొన్నలు కూడా తెచ్చి స్పేర్గా పెట్టుకుంటారు, ఒక సంచి తెచ్చిన వాళ్ళు. అయితే చూస్తున్నారు కదన్న, ఇగో ఇలా అయితే మనం దూరం మొక్క మొక్కకు మాత్రం ఖచ్చితంగా దూరం ఉండాలి. అలాగే ఒక ఐదు జానల వరకే కొంట లోపలికి నాగలి లోతు వెళ్ళేటట్టు మాత్రం చూసుకోవాలి. మరి లోపలికి పడితే మాత్రం విత్తనాలు మాత్రం మొలిసే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, అది మైజ్ సీడర్ అన్నట్టు. దాంతో కొంతమంది వేస్తారు, అలాగే కొంతమంది ట్రాక్టర్ సీడర్లతోటి కూడా విత్తనాలు వేస్తారు. అయితే దేనితోటి వేసినా పర్లేదు, కానీ మనకు గడ్డ గడ్డకు మధ్యలో రెండు జానెట్లు దూరం ఉండేటట్టు మాత్రం మీరు చూడాలి మన స్క్రీన్లో ఉన్నట్టు. అందులో మనం ట్రాక్టర్ అయినా కానీ సీడర్ అయినా కానీ, అయితే ఆ సీడర్లో మాన్యువల్ ఉంటుంది, కొన్ని ఆటోమేటిక్ ఉంటాయి. అంటే కొంత దుక్కి మందును విత్తనాలు కలిపేసే సీడర్లు ఉంటాయి. కొన్ని ఏమొచ్చేసేమో ఓన్లీ గింజలు వేసే ఇది మిషన్లు మాత్రం ఉంటాయి. కాబట్టి మనం రెండు కలిసిన మిషన్లు మాత్రం తీసుకుంటేనే మంచిది. అది ఒక తొమ్మిది వేల వరకు ఉంటుంది, పదివేలు కూడా ఉంటుంది. ఒక విత్తనాలు ఒకటే వేసేదైతే మాత్రం ఐదు ఆరు వేలు వరకు ఉంటుంది. మార్కెట్ బట్టి ధరలు చేంజ్ ఉండొచ్చు. అయితే ఒకవేళ మీరు ఈ మిషన్ తోటి వేయాలంటే మనకు చౌక నేలలు, ఎర్ర నేలలు, దుబ్బ నేలలు అయితేనే మనకు ఆ యంత్రాల ద్వారా అయితే వేయడానికి అవకాశం ఉంటుంది. రేగడిలో మాత్రం ఖచ్చితంగా మనం అరకలే పెట్టాలి. ఎందుకంటే అవి గడ్డలు గడ్డలుగా ఉండి దుక్కి పొడిగా ఉండదు కాదు కాబట్టి మనకు యంత్రాలతోటి వేయాలంటే రేగడి భూమి కొంచెం అనువుగా ఉండదు కాబట్టి అరకతోటి వేయడమే మంచిది. రైతులు మాత్రం ఖచ్చితంగా నా పేజీలో చూడండి, అన్ని మొక్కజొన్న సంబంధించిన వీడియోలే ఉంటాయి. సోలార్ ఫెన్సింగ్, కోతులు రాకుండా అడవి పందులు రాకుండా రక్షణగా సోలార్ ఫెన్సింగ్ ఉంటుంది. తక్కువ ధరలో మందులు కొట్టాలన్నా కూడా పూర్తి సమాచారం నా ఛానల్లో మాత్రం ఉంది, చూడండి. చూస్తున్నారు కన్నా, దీని ప్రకారం మనకు ఇది నేల అనేది కొంచెం పదును ఆరిపోయింది. ఇలా పదును ఆరిపోవడం వల్ల ఏమవుతుందంటే మొక్కలు మొలిసే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం దుబ్బ నేల కాబట్టి ఇలా ఒత్తి చూస్తే మనం ఎమ్మటే అది విచ్చుకోబోతుంది కాబట్టి ఇది కొంచెం విత్తనాలు మొలిసే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి నీళ్లు కట్టే పరిస్థితి వస్తుంది. అయితే ప్రస్తుతానికి వానాకాలం కాబట్టి మనం ఒక రెండు రోజులు చూసి తర్వాత నీళ్లు కట్టాలి. ఒకవేళ మనం వర్షం వచ్చే సూచన ఉంటే మాత్రం నీళ్లు కట్టే ఆలోచన మానుకోవాలి. ఎందుకంటే మనం నీళ్లు కట్టిన తర్వాత వర్షం పడితే ఆ పదునుకు విత్తనాలు కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మన వాతావరణం చూసి మనం వేయాలి. చూస్తున్నారు కదా, ఈ మాత్రం సీడ్స్ ఇవే U S M double four double nine. ఈ సీడ్ మాత్రం మా గ్రామంలో మాత్రం ఇది మొదటిసారి వేస్తున్నాడు అన్నట్టు. అయితే ఇది చాలా ఏజెన్సీ ప్రాంతాలలో ఈ విత్తనాలు వేస్తారని మన షాప్ యజమాని చెప్పడం వల్ల వీళ్ళు మాత్రం ఈసారి తీసుకొచ్చిర్రు. అయితే కొంతమంది రైతులు ఏం చేస్తారంటే ఇంతకుముందు పేరు పొందిన కంపెనీలు పయోనీర్ లాంటివి తీసుకొచ్చి దాంతో ఇది తెచ్చి చూస్తారు అన్నట్టు. ఒకవేళ అది పోయినా, ఒకవేళ అది కంపెనీ తెలిసింది కాబట్టి ఈ కొత్త రకం తెచ్చినా ఇది పోయినా కూడా మనకు కొంచెం నష్టం ఉండదని కొంతమంది తెలిసిన సీడ్తో ప్రకారం ఇలా కొత్త సీడ్ తెస్తారు. ఇది మా గ్రామంలో మాత్రం మొదటిసారిగా వచ్చిన సీడ్ అన్నట్టు. దీని మీద ధర చూస్తే రెండు వేల ఏడు వందల అరవై రూపాయలు ఉంది కదా. అయితే ఇది పదిహేడు వందల యాభై రూపాయలకైతే ఇచ్చిండు అన్నట్టయితే యజమాని చెప్పిండు ఈ రైతన్న. అయితే దాంట్లో ఉన్న రేటు ఉండదు కానీ వాళ్ళు పదిహేడు వందల యాభైకి అయితే ఇచ్చిండట. అయితే ముఖ్యంగా మనం ఈ బరువు చూస్తే నాలుగు కేజీలు ఉన్నది. అలాగే మనం ఎప్పుడు తయారైంది, ప్యాకింగ్ ఎప్పుడు చేసిరు అనేది పూర్తిగా ప్యాకెట్ మీద ఉంటుంది కాబట్టి మనం చూసి మనం సంచులు మాత్రం తీసుకోవాలి. అలాగే మనం తీసుకునే షాపు మనకి ఇంతకుముందు తెలిసిన యజమాని, షాపు ఓనర్ ఎలా అంటే ఆయన ఎక్కువ మంది రైతులు అతని దగ్గర తీసుకుంటారా అనేది చూసుకోవాలి. ఎప్పుడైనా సరే గ్రామాలలో సూటు బూటు వేసుకొని మన గ్రామాల్లో వచ్చి తెలిసిన కంపెనీ అని కవర్లు స్టిక్కర్లు పెట్టుకొని ఎక్కడైనా ఫోటోలు దిగిన అవార్డులు తీసుకున్న అని తీసుకున్నట్టు కంపెనీ పెద్దది అన్నట్టు ఎవరన్నా విత్తనాలు గ్రామాల్లో తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు రైతులు ఎవరు తీసుకోకూడదు. తీసుకుంటే మాత్రం చాలా నష్టపోతారు. అలాంటి వాళ్ళు గ్రామంలో ఏమైనా ఉంటే అవి నకిలీ విత్తనాలని మనం ఒక అంచనాకైతే రావాలి. ఎమ్మటే జిల్లా అధికారులకు, వ్యవసాయ శాఖకు, పోలీస్ శాఖకు మాత్రం సమాచారం అందించాలి. ఎందుకంటే ఇలా షాపుకి వచ్చి మనకు ఇంట్లో ఊళ్ళలో వచ్చి ఇస్తున్నారంటే నకిలీ విత్తనాలు అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూశారు కదా, మనకైతే మొదటి రోజు వచ్చే ఖర్చు ఎంత ఉంటుందో మాత్రం నేను వేసి చెప్పాను. అయితే ఇది సొంత రైతులకైతే మనకు భూ సొంత భూమికి అయితే ఖర్చు తక్కువ ఉంటుంది. అలాగే కౌలు రైతులైతే మాత్రం దాంట్లో అదనంగా మనం ఆ ఖర్చు లెక్కేసుకోవాలి. నేను ఎందుకంటే కౌలు సొంతము భూమి ఉన్న రైతులు ఉంటారు కాబట్టి నేను అది వేయలేదు. ఎందుకంటే ఏరియాలు బట్టి కౌలు అనేది ధర కరెక్ట్గా ఉండదు. ఒక చోట పదివేలు ఉంటే పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఇలా అక్కడ ప్రాంతాలు బట్టి రేటు ఉంటుంది కాబట్టి నేను ఆ ధర అయితే వేయలేదు. మీరు మెన్షన్ చేసుకొని అది లెక్కేసుకోండి. మనకు మంచి సీడ్ అయితే మాత్రం భూమి మంచిగా ఉంటే మనం మంచిగా చూసుకుంటే మనకు వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల ఎకరానికి మాత్రం మొక్కజొన్న పండుతుంది. కాబట్టి మార్కెట్లో ఇప్పుడు మొక్కజొన్న ఇరవై నాలుగు వందలు రేటు మాత్రం ప్రభుత్వం మనకు ఫిక్స్ రేట్ ఇచ్చింది కదా. మద్దతు ధర మాత్రం ఇరవై నాలుగు రూపాయలు మనకు ప్రభుత్వం కేటాయించింది కాబట్టి ఆ లెక్కన వేసుకుంటే మనకు మొక్కజొన్నలో లాభం ఉంటుంది. ఎందుకంటే మొక్కజొన్నలో రెండు పంటలు వేస్తాం కాబట్టి మనకైతే నష్టం ఉండదు. ఓకే అన్న, ఒక్కసారి మొక్కజొన్న వేసి చూడండి.